Welcome to Nellore vlogss. ఈరోజు మీకు ఒక అద్భుతమైన హెర్బల్ హెయిర్ ఆయిల్ని తయారు చేసి చూపిస్తున్నానండి. దీంట్లో చాలా రకాలైన హోమ్ మేడ్కి సంబంధించిన పదార్థాలే వాడాను. అవేంటంటే మనకి బాగా దొరికే మందార పూలు, కరేపాకు, గోరింటాకు, నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఈ మెంతులు వాడానండి. ఈ కరేపాకు అనేది మంచిగా జుట్టుని నల్లబరుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు వచ్చేసి ఏదైనా చుండ్రున్నా కానీ ఫంగల్ ఉన్నా కానీ మనకి రక్షిస్తుందండి. నెక్స్ట్ మెంతులు, మందారం రెండు వచ్చేసి మంచి క్లెన్జర్ లాగా మనకి యూజ్ అవుతుందండి. కాబట్టి మనకి హెయిర్ కొంచెం బాగా నల్లపడ్డానికి మరియు ఊడిపోయిన జుట్టు మళ్ళా రావడానికి బాగా మంచిగా సహాయపడుతుందండి ఈ ఆయిల్. నేను తరచూ ఈ ఆయిల్ తయారు చేసుకుంటానే ఉంటాను. అయితే నేను లీటర్ లీటర్లు తయారు చేసుకోనండి, ఒక పావు కేజీ 100 గ్రామ్స్ అలా తయారు చేసుకుంటాను. ఇప్పుడు ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను కొబ్బరి నూనె ఒక చిన్న గ్లాసు కొబ్బరి నూనె నేను బాండీలో వేసుకుంటున్నాను. ఇది డైరెక్ట్గా బాయిల్ చేయొచ్చండి, డబుల్ బాయిలింగ్ ఏం అవసరం లేదు. ఇట్లా మనం తీసుకున్నాం కదా ఈ గోరింటాకు, కరేపాకు, నెక్స్ట్ వచ్చి మెంతులు, మందారం, ఇవన్నీ కూడా ఈ కోకోనట్ ఆయిల్ లేదా కొబ్బరి నూనెలో మనం వేసేసుకుంటున్నాము. వేసేసుకొని ఇవేం చేయాలంటే బాగా బ్లాక్గా వచ్చేసేయాలండి మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. అప్పుడే దాంట్లో ఉండే ఈ సారవంతమైన ఈ హెర్బల్ సంబంధించినవన్నీ కూడా ఆ కొబ్బరి నూనెలోకి బాగా ట్రాన్స్ఫర్ అయిపోతాయండి. ఇంకా మనం ఇది ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద, అంటే ఫ్లేమ్ తక్కువగా మనం ఈ వీటన్నిటిని కూడా బాగా దీంట్లో వేపేసుకోవాలండి. కొబ్బరి నూనెలో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఈ హెర్బల్ ఆయిల్ తయారు చేసుకోండి. మీకు అంటే హెయిర్ ఫాల్ ఉంటే ఖచ్చితంగా 1 వీక్ చెప్తున్నాను, మీకు 3 డేస్లోనే కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఇష్టమైతే కొంచెం ఆముదం వేసుకోండి, క్యాస్టర్ ఆయిల్. అది నేను ఎన్ని వేస్తున్నాను అంటే పెద్ద స్పూన్తో ఒక 5-6 వస్తుంది. నేను తయారు చేసి తయారు చేసి నాకు అందాజుగా కొలతలుతో చేసేసుకోవడం అలవాటైపోయిందండి. నేను ఒక చిన్న గ్లాస్కి ఒక 5-6 స్పూన్లు క్యాస్టర్ ఆయిల్ లేదా ఆముదం ఆయిల్ని నేను యూస్ చేస్తాను. మీరు కావాలంటే దీంట్లో ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇంకా చిన్నగా ఇవన్నీ కూడా బాగా కలర్ చేంజ్ అయిపోతున్నాయండి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఈ కొబ్బరి నూనెలో. ఇంకంతేనండి, ఇంచుమించుగా నాకు ఈ హెర్బల్ ఆయిల్ తయారైపోయింది. నెక్స్ట్ వచ్చి ఇది ఎప్పుడు కూడా నైట్ టైం పెట్టుకోండి. నైట్ టైం పెట్టుకోవడం వల్ల హెయిర్కి బాగా ఒక 10 అవర్స్ అయినా సరే మన స్కల్ మీద ఉంటే దీంట్లో ఉండే మంచి పోషకాలన్నీ కూడా మన జుట్టుకి అందేదానికి ఛాన్స్ ఉంటుందండి. లేదు వన్ డే అయినా పెట్టుకోవచ్చు. చూడండి, పూర్తిగా మనకి ఆయిల్ కలర్ చేంజ్ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత వడకట్టేసేసుకోండి. ఇది మీరు అలవాటు చేసుకున్నారంటే ఇంకా మీకు చాలా వరకు కూడా హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి తెల్లబడ్డం కొంచెం ఆలస్యం అవుతుంది, జుట్టు బాగా మెత్తగా అవుతుంది, సిల్కీగా అవుతుంది. చాలా రకాలైన బెనిఫిట్స్ అయితే ఈ ఆయిల్లో అయితే ఉన్నాయండి. నేను తప్పకుండా చాలా సంవత్సరాల నుంచి నేను ఈ ఆయిల్ని వాడుతున్నాను. మీరు కూడా కావాలంటే ఒక పావు కేజీతో ఇవన్నీ కూడా మనకి దొరికే ఐటమ్సే కాబట్టి ఒక్కసారి తయారు చేసుకోండి. ఇవి అన్నీ హెర్బల్ ఐటమ్సే కాబట్టి ఏమి ర్యాషెస్ రావడము లేకపోతే మిగతా అట్లా ఏమీ ఉండదు. ఒకసారి మీరు ఈ ఆయిల్ తయారు చేసి పెట్టుకోండి. మీరు ఎప్పుడు కూడా కొబ్బరి నూనె ప్లెయిన్గా పెట్టుకోకుండా ఈ మంచి హెర్బల్ హెయిర్ ఆయిల్ని తయారు చేసుకొని వాడుకునేదానికి కూడా ఇష్టపడతారు. నేనైతే బెస్ట్ రిజల్ట్ పొందున్నాను, తయారు చేసుకుంటున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.